బిడ్డనమ్మా, తల్లి పొందిన వాడు తనయుడే కాదు తల్లి, నీ కామం నేను తీర్చలేనమ్మా.
అవునమ్మా. ఆ ఆ
అవతల కలియుగం పుట్టదలిసింది, పెరగదలిసింది.
ఆ
కలియుగంలో నరులు పుడుతున్నారమ్మా.
అవును.
తల్లికి బిడ్డ, బిడ్డకు తల్లి వరస లేకుండా పోతుందమ్మా.
ఓయ్ ఆ
నీ కామం నేను తీర్చలేనన్నారు.
అవునమ్మా.
ఎప్పటికీ ఏం చేస్తుందిరా?
ఆహా ఓయ్
ఆ బ్రహ్మదేవుణ్ణి ఎన్నంప ఒకే ఒక పోటు పొడిచేస్తుందట.
వాహా
ఒర్రె గజసోలంతో ఎత్త పొడిచిందమ్మో, ఎత్త పొడిచిందమ్మా. గజాసోలంతో ఒకే ఒక్క పోటు పొడిచేసిందట.
ఆహా
ఆ బ్రహ్మదేవుని గల భస్మం చేసి వైకుంఠపట్నం మహావిష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిందట.
ఆ అవును.
ఇష్టమూర్తి గారిని కూడా అలా కామాలు తీర్చమని అడిగిందట.
ఆ
ఇష్టమూర్తి గారు కూడా కామాలు తీర్చమని రెండు చేతులు జోడించి నమస్కరించాడట.
వాహా
ఆ ఇష్టముత్ర కూడా అలా భస్మం చేసేసాడట.
గోవిందా గుహేయా.
ఇష్టముత్ర కూడా భస్మం చేసి కైలాసపట్నం శంకరుడి దగ్గరికి వెళ్ళిపోయిందట.
ఆ ఆ ఓయ్ ఓయ్ హర హర మహాదేవ శంభో శంకర.
శంకర పరమేశ్వర, పరమేశ్వర, ఆది కాలం నాడు మీ ముగ్గురు అన్నదమ్ములు నాకు చేతిలో చెయ్యేసి మాట ఇచ్చారు.
ఓయ్ ఆ
నేను ఎప్పుడు వచ్చినా సరే ఏ కోరికైనా సరే తీరుస్తానన్నారు.
ఆహా
నా భర్త చూస్తే చనిపోయాడు.
అవును.
నా ఒంటి నిండా కామం పెరిగిపోయింది.
ఆ
ఈ కామం భరించలేకపోతున్నాను శంకరా.
ఆ
నీ ఇద్దరు అన్నగారి దగ్గరికి వెళ్ళి నా కామం తీర్చమని అడిగాను.
ఓహా
ఏ ఒక్కడు నా కామం తీర్చలేదు.
ఆ
నీ ఇద్దరు అన్నగారిని భస్మం చేసి వాళ్ళ శివాభస్వాన్ని పట్టుకుని నీ దగ్గరికి వచ్చాను.
ఆ
తీరుస్తావా నా కామం తీర్చు, లేకపోతే నిన్ను కూడా భస్మం చేసి పడేస్తాను శంకరా అనేటప్పటికీ శంకరుడికి ఏమి చెప్పాలో దిక్కు తోచటం లేదట.
ఆహా ఆ ఓయ్ అవునండి.
దివాదృష్టిగా ఆలోచించాడు.
ఆ ఓయ్
ఆడదానికింతటి కామం అవసరమా?
ఆ
ఆడదానికింతటి కామం అవసరమా?
ఆ
అవతల కలియుగం పుట్టదలిసింది, పెరగదలిసింది.
అవును.
కలియుగంలో నరులు పుడుతున్నారు.
వాహా
ఆడదానికింతటి శక్తి ఉంటే ఆడదాని ముందు మగవాడు జీవించలేడు.
ఆ
ఆడదాని శక్తి ఎక్కువైపోతుంది, మగవాడి శక్తి తక్కువైపోతుంది.
ఆహా ఓయ్
ఎక్కడతోటే నా తల్లి శక్తి తగ్గించెయ్యాలి.
ఆహా ఆ ఓయ్
అలాగని ఇక్కడ నా తల్లికి నరలోకంలో పుట్టే ఆడజాతికి ఒక శాపం విడిచిపెడుతున్నాడట శంకరుడు.
ఆ ఆ
ఆ శాపం ఏటో తెలుసయ్యా?
ఓయ్
ప్రతి నెలకి ఒక్కసారి నెలభాండం కాయుగాక.
ఆహా
అలాగని నెలభాండం శాపం విడిచిపెట్టేశాడట అయ్యలారా.
అవును.
ఆనాడు శంకరుడు వదిలిన నెలభాండమే ఈనాడు మన నరలోకంలో నరులకు కూడా వర్తించింది.
ఓయ్ ఆహా
ప్రతి నెలకి ఒక్కసారి ఆడదాని శక్తికి అవతలకపోతుంది కాబట్టి ఆడది ఆడద స్థానంలో ఉంది.
ఆ అవును.
ఆడదాని ముందు మగవాడు జీవించగలుగుతున్నాడు.
ఆహా.
అక్కడ తోటికి ఆడదాని సగము శక్తి పక్కకు మళ్లించేశాడు.
అవునండి.
ఇంకా ఈ కామరూపాన్ని భస్మం చెయ్యాలి.
ఆహా.
కామరూపాన్ని భస్మం చెయ్యాలంటే ఎవరి తరం తల్లి?
ఆ.
కాలరుద్రుడైన ఒక్క పరమేశ్వరుడు వల్లే అవుతుంది.
ఆహా.
అప్పుడు ఇలాగంటున్నాడట, అమ్మా అమ్మోయ్, నీ కామం తీర్చుకుంటాక నా దగ్గరికి వచ్చావా తల్లి?
ఆ. ఓయ్ ఓయ్. అవునమ్మా.
తప్పనిసరిగా నీ కామం తీర్చే పంపేస్తానమ్మా.
ఆ.
కానీ తల్లి, నాకు మూడు కోరికలున్నాయి.
ఓయ్. ఆ.
ఆ మూడు కోరికలు నువ్వు తీరుస్తానంటేనే నీ కామం తీరుస్తాను.
ఆహా.
కోరుకోమందట.
ఓయ్.
మొదటి కోరిక కోరుతున్నాడట, అమ్మా నీ మూడో నేత్రం కావాలి, అమ్మా నీ గజాస్వలాలు నాకు కావాలి, అమ్మా నీ పటాన కత్తులు నాకు కావాలి, అమ్మా నీ పైటి పిల్లంగూరు నాకు కావాలి, నీ చెంకు చక్రాలు నాకు కావాలి, నీ అగ్గిచోళలు నాకు కావాలి.
ఆహా. ఓయ్. ఆ. ఓయ్. ఆ. ఓయ్. ఆ. ఓయ్. ఆ. ఆ. ఆహా.
మొదటి కోరికతోటే తల్లి దగ్గర ఉన్న శక్తి అంతా లాగేశాడు.
అవును.
ఇంకా రెండు కోరికలు ఉన్నాయి, కోరుకోమందట.
ఆహా. ఆ.
అమ్మా
ఓయ్.
నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు గంగలోకి వెళ్ళి తలముంచి స్నానం చెయ్యలేదు.
ఆహా.
అది కాదు, నీ దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయమ్మా.
ఆ. ఆ.
ఆ మూడు మైళ్ళు శుద్ధవుతే కానీ నీ కామం తీర్చను.
అవును.
ఆ మూడు మైళ్ళు ఏటో చెప్పమందట అయ్యలారా.
ఆహా.
అమ్మా నువ్వు పుడతాం ఒక్క మైల, అవునా?
ఓయ్. ఆ. ఓయ్.
నువ్వు రవేశ్వరాలవుతూ రెండో మైల.
ఆ.
ఇక నీ మూడో మైలు ఏటంటావా?
ఆహా.
నీకు నెలకు నెల పాండం వస్తుంది, అది మూడో మైలమ్మా.
ఆ. అవును.
నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు కూడా ఏనాడు కూడా గంగలోకి వెళ్ళి తల ముంచి దానం చేసి రాలేదు.
ఆహా.
ఈ మూడు మైళ్ళు నీ ఒంటినే ఉన్నాయి.
అవును.
ఇక నా మూడో కోరిక చెప్తున్నాను నిన్నవే తల్లి, నీ ఒంటి మీద వర్ణస్త్రం కూడా లేకుండా వంగమలతో వంగమలతో పాతాళ గంగకెళ్ళి తల ముంచి దానం చేసిరా అమ్మా, అప్పుడు నీ కామం తీరుస్తాను తల్లి అనేటప్పటికీ ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా ఒలిసేసిందట అమ్మలారా.
ఆ. ఆ. ఓయ్. ఓయ్. ఆ. ఆ. ఓహా. ఆ.
ఆ శంకరుని ఇలాగంటుందట, ఒరే శంకరా, ఒక్కసారి నా వంక తిరిగి చూడరా.
ఓహా. ఓయ్. ఆ.
అమ్మా నీ వంక తిరిగి నేను చూడలేను తల్లి, నీ రూపాన్ని నేను చూడలేనమ్మా.
ఓయ్. అవునమ్మా. ఆహా.
అట్నుంచి పాతాళ గంగకెళ్ళి తల ముంచి తానం చేసి వచ్చేయి తల్లి.
ఆహా.
నువ్వు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా నీ కామం తీర్చి పంపేస్తానమ్మా.
ఆ.
అలాగని పాతాళ గంగకు పంపుతున్నాడట.
ఓహా.
ఎలగరా క్షేమంగా ఎల్లమ్మా లాభంగా రావే.
ఓయ్. ఓయ్ కనకదుర్గా చిన్నారుదుర్గా
ఓ కనకదుర్గా, ఓ కనకదుర్గా, క్షేమంగా ఇల్లు లాభంగా రమ్మ. అలాగని పాతాళ గంగలోకి పంపేశాడట.
ఆహా.
ముందుగా గంగమ్మ తల్లి పరిగెడుతుందట, వెనకాల గాది పరాశక్తి పరిగెడుతుందట.
అవును. వాహా.
మూడు అడుగుల కింద గెలిపోతుందట గాది పరాశక్తి.
ఆ.
పరుగు పరుగున పాతాళ గంగ శంకరు దగ్గరికి వెళ్ళి పడిపోయిందట.
వాహా.
శంకరా, మీ తల్లి ఆగమేఘాల కింద నన్ను తరువుకుపోతుంది శంకరా, మీ తల్లి పాదం కాని నా తలపైన పెడితే తట్టుకునే శక్తి నాకు లేదు పరమేశ్వర.
ఓయ్. ఆ. ఓయ్. ఆహా.
మీ తల్లి కంటపడకుండా నువ్వే నన్ను దాచేయాలి పరమేశ్వర.
ఆ.
అలాగనేటప్పటికీ ఆ పాతాళ గంగను తెచ్చుకుని ఆ కొప్పులో దాచేశాడట.
వాహా. ఆ. గోవిందా గోహేయా.
అమ్మా నువ్వెలా రాకు, నిన్నేనమ్మా. ఎవరు సిగ్గుపడకండి, ఇది దుర్గమ్మ పందిరి రా అంటే గంగమ్మ రూపంలో ఉన్నది నీ రూపం అంటూ నిన్ను కేకేశాను. అక్కడి నుంచి తల్లి నా వంక తిరిగి దండం పెట్టుకో, జై భవాని. ఈ గంగమ్మ తల్లిని ఏడు గడియల సేపు అలా కొప్పులో పెట్టి దాచేశాడట.
ఆ. అవునండి.
ఆ ఏడు గడి టైంలోని ఆది పరాశక్తిని భస్మం చేసి పడేస్తాడట శంకరుడు.
ఓహో. ఆ.
కొండయ్య గారు, నా కూతురు పొద్దుటి నుంచి మా కమిటీ వాళ్ళు అందరూ కథ కథ అంటున్నారు. ఈ కథ డవుల్లో వాడు సరిగా ఫోన్ చేయలేదు, గురువు గారికి ఎక్కేస్తున్నారు. మా కమిటీ వాళ్ళు పెద్ద లావుగా ఉన్న అంటుపళ్ళు తనుకెళ్ళి తెచ్చినట్టుకున్నారు. నాలుగు అంటిపళ్ళు పెడతారేమో, ఆ అంటిపళ్ళు తింటా కథ ఆలకించి వచ్చాను పరిగెట్టుకొచ్చేసింది. నీకు చిన్న పని చెప్తానమ్మా, మాట తప్పకుండా చేస్తావు కదా, మాట తప్పు కదా. ఏవయ్యా బాబు దమ్మా, ఇక్కడ కాల్ వేసి నన్ను ఎత్తెక్కేయమ్మా. అదేటమ్మా ఇప్పుడే కదా మాట తప్పనన్నా, రామ్మా దగ్గరికి రామ్మా. అయ్యి బాబు ఏ నిజంగా ఎక్కేస్తుంది.
ఓహో.
ఇంకా ఐదు రోజులు పాడాలమ్మా నేను కథ బాబోయ్.
అవునమ్మా.
ఆ గంగమ్మ తల్లి అలా కొప్పులో పెట్టి రాసేసాడంటే కూర్చో.
ఆహా. గోవిందా గోహేయా.
ఎక్కమంటే నిజంగా ఎక్కేస్తుందయ్యా బాబు, నువ్వు ఎక్కించేవాడు కప్పలాగా అడుగుపోతుంది కిందకి. ఇవన్నీ అలవాటు.